అన్న, రీసెంట్గా అంటే మీరు ప్రభుత్వాలు మాకు ఏం చేయట్లేదని మీరు అంటున్నారు. ప్రభుత్వాలు చేసేటువంటి కొన్ని కార్యక్రమాలని కూడా మీరు నిలబెట్టుకోలేకపోయారని చెప్పి నా వాదన. నేను ఏమంటున్నా అంటే పోచంపల్లి మండలంలో టౌన్లో కావచ్చు, Indian Institute of Handlooms Technology అనే యూనివర్సిటీని స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే పోచంపల్లి పెట్టబోతున్నా చెప్పేసి అనౌన్స్మెంట్ చేసిండు. పత్రికల్లో వచ్చింది, పేపర్లలో వచ్చింది, టీవీలలో వచ్చింది, ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ చేసారు. మరి ఆ యూనివర్సిటీ తరలిపోతుంటే మీలాంటి మీ స్థాయిలో ఉన్న నాయకులంతా ఏం చేసినట్టు?
అసలు ఐఐహెచ్టి అనేది Indian Institute of Handloom Technology, ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేసింది, ఇది స్టేట్ గవర్నమెంట్కు సంబంధం లేదు.
ఓకే,
అయితే వాళ్ళు స్టేట్ గవర్నమెంట్కు ఎక్కడ పెట్టాలనేది ప్లేస్ చూపించాల్సిన బాధ్యత స్టేట్ గవర్నమెంట్.
స్టేట్ గవర్నమెంట్ ఇది.
అయితే మొదలు ఐఐహెచ్టి శాంక్షన్ అయినప్పుడు పోచంపల్లి పేరు వినిపించింది, పోచంపల్లికే వస్తుంది అనుకున్నాం. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఏంటంటే స్కిల్ యూనివర్సిటీస్ మొత్తం ఒక క్లస్టర్ లాగా ఒకే ఏరియాలో ఉండాలనేది ఆయన ఆలోచన. ఎమ్మెల్యే గారు పోయి అడిగినారు, ఎంపీ గారు అడిగారు, మేము కూడా ప్రభుత్వం దగ్గర పోయి వినతిపత్రం ఇవ్వడం జరిగింది, పోచంపల్లి ఇవ్వడం పెట్టాలి, ఇది బేస్ హ్యాండ్లూమ్ అంటేనే పోచంపల్లి, పోచంపల్లి అంటేనే హ్యాండ్లూమ్, ఇంకా దీంట్లో వేరే పేరు లేదు.
పోచంపల్లి హ్యాండ్లూమ్స్.
అయితే దీంట్లో భాగంగా వాళ్ళు పరిశీలన చేస్తున్నారు. ఇప్పుడు సానుకూలమైనటువంటి నిర్ణయం వచ్చింది. రేపు పొద్దున కనుముక్కులనే పెట్టే ఆలోచనలో ఉన్నారు. ఆల్రెడీ పరిశీలన చేస్తున్నారు, కలర్స్ కూడా వేస్తున్నారు.
పోచంపల్లికి వచ్చే అవకాశం ఉందా మళ్ళీ?
పోచంపల్లి నైంటీ నైన్ పర్సెంట్ పోచంపల్లికి వచ్చే అవకాశం ఉంది. అంతవరకు దాకా ఏమైందంటే ఇప్పుడు అక్కడ సౌత్ తీసుకుపోతున్నారు స్కిల్ యూనివర్సిటీలో పెట్టేదాన్ని, అక్కడ కూడా పెట్టలే.
యా.
ఇప్పుడు హైదరాబాద్లో నడుస్తుంది, ఇప్పుడు పబ్లిక్ గార్డెన్లో ఉంది, సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీ అని ఆ బిల్డింగ్లో నడుస్తుంది అనమాట ఐఐహెచ్టి.
పార్క్.
కాబట్టి దాంట్లో ఇబ్బంది ఏం లేదు, మనకు వచ్చినట్టే లెక్క. మేము పోచంపల్లి మినిస్టర్ గారు తీసుకొచ్చి చేనేత సదస్సు నిర్వహించడం జరిగింది. దాంట్లో బలంగా మేము అడిగినాము, మంత్రి గారు కూడా అనౌన్స్మెంట్ కూడా చేశారు.
గ్రూప్ రాజకీయాల వల్లనే నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ
డెఫినెట్గా రూప తగాదాలే, లేకుంటే ఎప్పుడో గెలిచేది.
ఇది వాస్తవేనా?
నరే నరేంద్ర లాంటోడే వచ్చి ఇక్కడ ఓడిపోయిండు, లింగం యాదవ్ కొంచెం త్రుటిలో ఓడిపోయిండు.
ఓకే ఓకే.
ఎంతోమంది గెలిచే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా గ్రూప్ రాజకీయాల వల్లనే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవలేదు.
భువనగిరి నియోజకవర్గంలో అంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న గ్రూప్ రాజకీయాల వల్లనే నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవట్లేదు.
సరే, అదొక్కటే కారణమని నేను అనను.
ఓకే.
జనాలు కూడా ఇతర పార్టీలని చేరువ అయిండొచ్చు, వాటిని గెలిపించవచ్చు. కాకపోతే ముఖ్యమైన కారణం మాత్రం గ్రూప్ తగాదాలే ఖచ్చితంగా.
గ్రూప్ రాజకీయాలు ఎన్ని ఎన్ని వర్గాలు ఉండొచ్చు అన్న భువనగిరి నియోజకవర్గంలో?
ఇది ఏంటంటే భువనగిరి నియోజకవర్గం ప్రయోగశాల.
ఎన్ని నియోజక ఎన్ని వర్గాలు ఉండొచ్చు అనుకుంటున్నారు?
మూడు నాలుగు ఉంటే ఎప్పుడైనా, నేను ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ వర్గం నాది.
మీదే వర్గం? ఓకే.
ఎవరు టికెట్ తీసుకుని వచ్చినా వాళ్ళకి పనిచేయడం మాకు తెలుసు. ఈ గ్రూపులు ఆ నాయకుడు ఈ నాయకుడు చెంతకు వెళ్ళి నేను ఆయన మనిషిని ఈయన మనిషిని అన్న రోజులు లేవు.
మీరు ఓకే
ఆ ముద్ర మా మీద పడ్డది లేదు.
ఓకే.
మీరు చింతల వెంకటేశ్వర రెడ్డి గారితో పనిచేసారు గతంలో, అంటే తను కాంగ్రెస్లో ఉన్నప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో పనిచేసారు, రాజగోపాల్ గారితో పనిచేసారు, ప్రజెంట్ కుమార్ గారు కుమార్ గారితో పనిచేస్తున్నారు.
అవును, చేసినాం చేసినాం పనిచేస్తున్నాం.
వీళ్ళందరితో మంచి సంబంధాలు ఉన్నాయా?
అందరితోటి అందరు టికెట్లు తీసుకొని వస్తే మా బాధ్యతగా వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు పార్టీ బలోపేతం కోసం, గెలిపించడం కోసం కార్యకర్తల్ని అందరినీ కూడా వెంట తీసుకొని శక్తి వంచన లేకుండా పనిచేసినాం ఎప్పుడు కూడా.
ఎలా కార్యకర్తలు ఏమంటారు అంటే చాలా చోట్ల, అంటే నియోజకవర్గ స్థాయిలో కార్యకర్తల నుంచి ఏమని టాక్ వస్తుందంటే, ఏ విషయాన్నా సరే ఎంత పెద్ద లీడర్తో అయినా సరే ఢీకొంటాడు. అసలు తడక వెంకటేష్ బ్యాక్గ్రౌండ్ ఏంది?
నాకు పెద్దగా ఇప్పటి వరకు పెద్దగా ఏ గాడ్ ఫాదర్ లేడు.
ఓకే,
నేనేమంటున్నా అంటే కొంచెం చింతల వెంకటేశ్వర రెడ్డి తోటి సాన్నిహిత్యం ఉండేది. ఆ
మీ రాజకీయ గురువు చింతల వెంకటేశ్వర గారేనా?
గురువు అనేది ఏం లేదు, మాకంటే పురుషోత్తం రెడ్డి గారు ఉండే.
ఓకే ఓకే
మరి అట్లా అంటే ఆయన గురువు అయినటువంటి పురుషోత్తం గారి దగ్గర నుంచి నేను పరిచయం మాకు.
ఓకే
ఆయన దగ్గర పోవడం వల్ల ఈయన పరిచయం అయింది. తర్వాత ఆయన పక్క జరిగిన తర్వాత రాజగోపాల్ రెడ్డి తోటి ఎక్కువ సాన్నిహిత్యం ఉంది. అంటే పర్సనల్గా కూడా మా కుటుంబం గురించి కూడా వాళ్ళకి తెలుసు, నా పరిస్థితి కూడా వాళ్ళకి తెలుసు. ఏదైనా డైరెక్ట్గా ఫోన్లో కూడా మాట్లాడి పని చేసుకునే అంటుండే. కాకపోతే వాళ్ళు ఓడిపోయిన తర్వాత మునుగోడు పోవడం వల్ల, మునుగోడు అసెంబ్లీకి పోయిండు కదా, దానివల్ల ఏమైందంటే ఆయన అక్కడ ప్రాంతం పోయిండు. మనం కూడా ఎక్కువ అడగడానికి కుదరదు కదా ఈ ప్రాంతం సమస్యల గురించి కూడా.
అవును,
కాబట్టి అట్లా కొంచెం గ్యాప్ వచ్చింది. వారితో సన్నిహిత్యం ఉండే. ఎంపీ గారు మళ్ళా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చిండ్రు.
మినిస్టర్
వారి కోసం కూడా చాలా అన్ని రకాల కృషి చేసినాము.
పనిచేసారు, కృషి చేసారు, ఆర్థికంగా సామాజికంగా అన్ని
అంటే మాకు మేముగా కూడా ఖర్చులు పెట్టుకొని పనిచేసినాము.
విన్నాం విన్నాం విన్నాం. నేను మీ ఈ పేరు విన్నాం. ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసినా, ఎంపీగా పోటీ చేసినా, ఎవరు పోటీ చేసినా కానీ లోకల్లో ఉన్న కార్యకర్తలకి అన్ని రకాల వనరులు, ఒక ఆర్థికంగా అనను నేను, అన్ని రకాలుగా తడక వెంకటేష్ గారు అందుబాటులో ఉంటారు. ఇది వాస్తవం. నేను బయట టాక్ విన్నాం మేము ఇది. ఇప్పుడు తడక వెంకటేష్ గారు అయితే జడ్పీటీసీకి ఎలిజిబుల్ కాదు, అవునా?
అవును
ఎలిజిబుల్ అయితే కాదు, అది మీరే బహిరంగంగా ఒక ఒక మీటింగ్లో చెప్పారు మీరు.
అవును అవును
మరి తడక వెంకటేష్ నెక్స్ట్ మున్సిపల్ చైర్మనా?
మున్సిపల్ చైర్మన్ అని కాదు నేను అనేది. మాకు ఇంట్రెస్ట్ ఏముండే అంటే రెండుసార్లు సర్పంచ్ అయింది, ఒకసారి ఉప సర్పంచ్ అయింది. ఉప సర్పంచ్ నేను చేసిన, సర్పంచ్కి ఒకసారి ఓడిపోయినా, మా మిస్సెస్ రెండు టర్మ్లు సర్పంచ్గా పనిచేసింది. అదే ఏరియాని మున్సిపాలిటీగా చేసారు నేను అనేది. అయితే మున్సిపాలిటీగా చేయడం వల్ల ఏమైందంటే నాకు కొంచెం ఎంపీపీగా చేయాలనే ఆలోచన ఉండే.
ఓకే.
అన్నెసరీగా అవసరం లేనప్పటికీ కూడా దీన్ని మండలాన్ని విడదీసి మున్సిపాలిటీ చేసిర్రు. మున్సిపాలిటీ వల్ల ఉపయోగపడ్డది ఏమీ లేదు. ఇక్కడ ఉపాధి హామీ కార్డ్స్ ఉండే రెండు వేల మంది పోచంపల్లి ఉండే, ఓ పదిహేను వందల మంది మూటపురంలో ఉండే, రేవణపల్లి ఓ వెయ్యి మంది ఉండే.
ఓకే.
ఇంతమంది ఉపాధి కోల్పోయింది మున్సిపాలిటీ చేయడం వల్ల. వేరే పర్మిషన్లో పోతే ట్యాక్స్లు ఎక్కువైనాయి.
అవునా?
అవును.
పర్మిషన్ పోతే ఇంటి పర్మిషన్ కావాలంటే లక్షల్లో వస్తుంది. ఇబ్బంది జరిగింది తప్ప మేలు జరగలే. మేము కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మాకు మున్సిపాలిటీ వద్దు అని మేము వినతిపత్రం వేయడం జరిగింది ఎమ్మెల్యే గారికి. ఇది సాధ్యం కాదు, ఇది రాష్ట్రం లెవెల్ ఉన్నది కాబట్టి కాదన్నారు. కలిపితేనే మాకు మంచిగా ఉండేది. అప్పుడు నేను మండల లెవెల్లో పోవడానికి అవకాశం ఉంది.
అవకాశం ఉండేది.
మున్సిపాలిటీ కోసం పోయిన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఆ పార్టీ వాళ్ళు కూడా పిలవడం జరిగింది. సున్నితంగా నేను వద్దులేండి, నేను ఇంతకాలం నన్ను నమ్ముకొని పార్టీలు ఉన్నారు చాలామంది, నాకు పార్టీ అంటే అభిమానం అని నేను వెళ్ళలేదు. ఇప్పుడు కూడా నేనేమంటున్నా అంటే మున్సిపల్ చైర్మన్గా పోటీ చేయాలంటే డబ్బు చాలా కావాలి, మెయిన్ డబ్బు ఎక్కువ కావాలి.
ఓకే.
అంత డబ్బు ఎఫర్ట్ చేయడం అనేది కాదు.
మీ దగ్గర బాగానే ఉన్నాయని టాక్ ఉంది కదా బయట.
బాగా అంటే
ఫినాన్షియల్గా ఫినాన్షియల్గా మీరు స్ట్రాంగ్ అయినట్టు కదా పోచంపల్లిలో.
అంటే ఇప్పుడు ఏదైనా ఉంటే అమ్ముకొని చేయమంటావా?
<laughs> అది కాదన్న.
ఇప్పుడు నాకు ఇద్దరు కూతుర్లు, ఒకరు పెళ్ళి అయింది, ఇంకొకరు పెళ్ళి చేయాలి.
ఓకే. ఫినా ఇప్పుడు
నాకు పర్సనల్గా లైఫ్ ఉంటుంది కదా, ఆ బాధ్యతలు తీసుకోవాలి. ఇప్పుడు దాకంటే నడిచింది, ఇప్పుడు వ్యాపారాలు కూడా అనుకూలంగా లేవు.
అంటే నేను ఏమంటున్నా ఫినాన్షియల్గా ఓకే.
నేను మామూలుగా మెడికల్ ఫీల్డ్లో ఉన్నా పదేళ్ళు, తర్వాత స్టేషనరీ ఫీల్డ్ పదేళ్ళు, ఆ తర్వాత రాజకీయాలు పదేళ్ళు, పదే దాంతోపాటు రియల్ ఎస్టేట్ చేయడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు కొంచెం ఒక స్టేబుల్గా ఉన్నా, అంటే ఎదుటి వాళ్ళకి ఎవరిని చేయి చాసుకుంటూ పరిస్థితులు ఉన్నా ఉన్నాయి అమ్ముకొని మళ్ళీ రావాలంటే అది అయ్యే పని కాదు ఒకటి.
ఓకే.
రెండవది గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ రెండుసార్లు ఆల్రెడీ చేసిన్నాం కాబట్టి పెద్దగా నాకైతే ఇంట్రెస్ట్ లేదు.
ఓకే. గ్రామంగా పోచంపల్లి టౌన్ తీసుకుందాం మనం. పోచంపల్లి టౌన్లో అంటే మీ అబ్జర్వేషన్ ప్రధానంగా మేజర్ ఉన్న సమస్యలు ఏంటన్నా అసలు? ఎలాంటి సమస్యలను పబ్లిక్ ఫేస్ చేస్తున్నారు?
నేనేమంటా అంటే ఫస్ట్ లైవ్లీహుడ్, జీవనోపాధి కావాలి ఫస్ట్.
ఓకే, కావాలి
ఎవరైనా అందరికీ చేతి నిండా పని దొరకాలనేదే ముఖ్యం. ఈ రోడ్లు మోరీలు అనేటివి ఎప్పుడు గవర్నమెంట్ ఉన్నా ఎవరున్నా ఆ పనులు చేస్తూనే ఉంటారు.
చేస్తారు.
చేయడానికి పని దొరకాలి, తినడానికి తిండి దొరకాలి, ఈ రెండే ఇంపార్టెంట్.
ఫుడ్ దొరకాలి, అంతే.
కాకపోతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఉపాధి హామీ తీసుకొచ్చిందే పని కల్పించడానికి, రైట్?
యా,
ఆహార భద్రత తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ గవర్నమెంటే.
గవర్నమెంట్ తీసుకొచ్చింది.
కాకపోతే వేరే గవర్నమెంట్ వచ్చినప్పుడు ఏమైంది, ఇప్పుడు మున్సిపాలిటీ చేయడం వల్ల మేము ఇక్కడ ప్రాంతంలో పని లేకుండా పోయింది. నిర్దాక్షిణ్యంగా మూడు నాలుగు వేల మంది పనిచేసేది వెళ్ళిపోయింది కదా.
అంటే గ్రామీణ గ్రామీణ ప్రాంతం ఏరియా కాబట్టి
గ్రామీణ ప్రాంతం ఏరియా ఇది, యాక్చువల్లీ మున్సిపాలిటీ కావాల్సింది కాదు.
అవును.
ఈ మూడు నాలుగు వేల మందికి ఎట్లా పని చూపిస్తావు? ఇది మేజర్ సమస్య.
ఓకే.
ఇంకా చాలామంది నిరుద్యోగులు ఉన్నారు.
అవును.
ఇక్కడ ఇండస్ట్రీస్ లేవు, ఏమున్నా కెమికల్ ప్లాంట్లు ఉంటాయి, అవి ఉన్నాయి.
లేవు.
అవి కూడా అంతా బీహారు, యూపీ నుంచి తెచ్చుకుంటారు.
ఏదైనా ఇక్కడ పబ్లిక్కి, ఇక్కడ యువతకి ఎంప్లాయ్మెంట్ ఏదైనా దొరకాలనేది, కూలినాలు చేసుకుంటే వాళ్ళకి కూడా పని కల్పిస్తే ఆర్థికంగా మంచిగా ఉంటుంది.
ఓకే,
అయితే ఇక్కడ ఉన్నది ఏంది, మా ఈ ప్రాంతంలో మండలం కానీ మా మున్సిపాలిటీలో కానీ రైతాంగం వ్యవసాయం ఫస్ట్ తర్వాత చేతి వృత్తులు కానీ మా ఏదైతే వీవర్స్ ఉన్నారో చేనేత, ఈ వీటి మీదనే ఎక్కువ ఆధారపడి ఉంటారు.
చేసుకోవాలి, ఇప్పుడు ఎన్ని వేల మంది ఉంటారన్న చేనేత కార్మికులు ఇక్కడ? అంటే చేనేత మీద ఆధారపడిన కుటుంబాలు ఎన్ని ఉంటాయి ఇక్కడ?
దాదాపు మూడు వేల జియో ట్యాగ్లు వేసిర్రు మొన్న, మూడు వేల కుటుంబాలు ఉన్నట్టే కదా.
ఓకే, సో ఇది ఇప్పుడు నెక్స్ట్ ఏందన్న మరి, అంటే తడక వెంకటేష్ గారి నెక్స్ట్ పొలిటికల్ ప్లాన్ ఏంది, పొలిటికల్ ఫ్యూచర్ ఏంది, ఏం చేయబోతున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు?
నేనేమంటున్నా అంటే పెద్దగా ఏ ఆలోచనలు లేవు. ఏమన్నా పదవి ఇస్తే ఇవ్వండి అని ఒక అప్లికేషన్ ఇచ్చుకున్నా, వినతి పత్రం ఇచ్చుకున్నా.
మీరు అట్లా అంటే ఎట్లా అన్నా అన్నా మీరు అట్లా మీరు అట్లా అంటే ఎట్లా? ఇప్పుడు జనరల్గా నాలుగు మండలాల్లో తడక వెంకటేష్కి చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. మీ యొక్క వ్యక్తిత్వం కావచ్చు, మీ నాయకత్వం కావచ్చు, మీరు మాట్లాడే విధానం కావచ్చు, ఈ విషయాన్ని నేను ఒప్పుకుంటా. భువనగిరి కానివ్వండి, వలిగొండ కావచ్చు, పోచంపల్లి కావచ్చు, బీబీనగర్ కావచ్చు, చాలామంది చాలా రకాలుగా తడక తడక వెంకటేష్ అన్న అంటే అరే మంచి లీడర్, మంచి నాయకుడి పేరు ఉంది. అంటే మీరు నియోజకవర్గ స్థాయిలో ఏమైనా చేయబోతున్నారా?
నేను కాదు కదా ఏది చేయాలన్నా పార్టీ అధిష్టానం, పార్టీ పరమైన బాధ్యత ఇవ్వాలంటే పార్టీ చూసుకోవాలి.
పార్టీ అధిష్టానం అంటే మీరేం ఆశిస్తున్నారు అన్న? ఓకే
లేదు పార్టీ ప్రభుత్వం కలిపి ఏదైనా నాకు పదవి ఇస్తే చేయడానికి ఎవరు వద్దంటారు? పదవి కావాలని అడుగుతున్నాను చెప్తున్నా కదా.
ఓకే
వాళ్ళు ఇస్తే తీసుకుంటా, వద్దని అయితే అనం కదా.
ఓకే, తీసుకుంటారు.
బాధ్యతలు ఏవి ఇచ్చినా చేయడానికి సిద్ధ కొంత ఇంకొంతకాలం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. అది కూడా నేనేమంటా అంటే ఈ మాత్రం యాక్టివ్ కూడా ఎందుకుంటున్నామంటే గత ఎలక్షన్లల్లో ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లల్లో జనం దగ్గరికి పోయినాం మనం. టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇంత అన్యాయం జరిగింది, మా కాంగ్రెస్ మనకు కాంగ్రెస్ వస్తే ఈ మంచి పనులు చేస్తామని మనం చెప్పినాం. ఓట్లు వేసిర్రు, మనం చూసి కూడా ఒక పది పర్సెంట్ అయితే వేస్తారు కదా.
అవును,
ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిని చూసి చేసినా, కాంగ్రెస్ పార్టీని చూసి చేసినా, ఎమ్మెల్యేని ఎంపీని చూసి చేసినప్పటికి కూడా మనకంటూ కొంత పర్సెంట్ ఓట్స్ ఉంటాయి.
వ్యక్తిగత క్యాడర్ కొంత ఉంటుంది ఉంటుంది.
వాళ్ళు కూడా విన్నారు కదా. మరి నేను నాకు రాజకీయాలు వద్దని పక్కకు తప్పిపోతే అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం కదా. ప్రభుత్వ పథకాలు మొత్తం జనానికి అందే విధంగా చూడాల్సిన బాధ్యత ఉంది. అది పార్టీ పదవి ఉన్నా లేకున్నా, ప్రభుత్వ పార్టీ పదవులు ఉన్నా లేకున్నా, సర్పంచ్ అయినా కాకున్నా, మున్సిపల్ చైర్మన్ అయినా కాకున్నా, ఏ పదవి లేకున్నప్పటికి కూడా ప్రభుత్వ పరంగా అన్ని పథకాలను పబ్లిక్ అందించాల్సిన అవసరం ఉంది.
ఒకటి
వాళ్ళ సమస్యలు ఏమేమి ఉన్నాయో సాధ్యమైనంత వరకు కూడా మనం క్లియర్ చేయాల్సిన అవసరం, బాధ్యత అది కదా.
యా.
మనం చెప్పినాము, ఓట్లు వేయించుకున్నాం కదా, తప్పించుకొని పోయే మనస్తత్వం కాదు. ఇంకా నాలుగేళ్ల పాటు ఖచ్చితంగా జనం కోసమే పనిచేస్తాం.
అంటే మీ తరపున అంటే ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో, కష్టపడ్డ తర్వాత మాకేం జరగట్లేదు అని అసంతృప్తి ఎవరితో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
కొంతకాలం ఓపిక పడదాం.
టూ ఇయర్స్ అయిపోయింది కదా అన్న,
టూ ఇయర్స్ ఇయర్ అయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది.
సర్దుకుంటానికి ఒక సంవత్సర కాలం పట్టింది.
స్థానిక ఎన్నికలు స్థానిక ఎన్నికలు లేవు.
స్థానిక ఎన్నికలే జరిగినుంటే ఏమవుతుందంటే అందరికీ అంతో ఇంతో కొంత పర్సంటేజ్ పదవులు దక్కేది కదా.
అది కాంగ్రెస్ ప్రభుత్వం అది ఫెయిల్ అయినట్టే కదా. అంటే సంవత్సరంన్నర కాలం నుంచి కూడా గ్రామీణ ప్రాంతాలని పరిపాలించడానికి సర్పంచ్ లేడు, ఒక ఎంపీటీసీ లేడు. ఇప్పుడు నెక్స్ట్ కూడా ఇప్పుడు ఎలక్షన్ వస్తాయా రాదా గ్యారంటీ లేదు. ఇప్పుడు దీనివల్ల పబ్లిక్కి ప్రభుత్వం ఏం మెసేజ్ చేయబోతుంది?
కార్యకర్తలకు ఇబ్బంది జరిగిన మాట వాస్తవం, గ్రామాలలో ఇబ్బందులు జరుగుతున్న మాట వాస్తవం. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ గొప్ప నిర్ణయం తీసుకోబోయింది. ఏది? బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలనే ఆలోచన లోపల ఉంది. దాన్ని తీసుకున్న తర్వాతనే ఎలక్షన్లో పోవాలనేది రేవంత్ రెడ్డి గారి ఆలోచన. దానికోసమే లేట్ అయింది తప్ప ఇంకోటి కాదు. ఇప్పుడు గొప్ప నిర్ణయం ఇంకోటి జరిగింది. మాదిగల పోరాటం ఏదైతే ఉందో, మందకృష్ణ మాదిగ పోరాటం ఏదైతే ఉందో, హరిజన గిరిజనుల కోసం ఏదైతే ప్రయత్నం చేస్తుందో ఆ రిజర్వేషన్ కూడా ఎంతో కాలం నుంచి ఉన్నది.
సక్సెస్ అయింది.
గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది కదా.
మీరు స్వాగతిస్తారా అన్నది? అంటే మాల మాదిగ డివైడ్ కావడం అనేది స్వాగతిస్తారా?
ఎవరికి ఎంత పర్సెంటేజ్ ఉందో అంత పర్సెంటేజ్ రిజర్వేషన్ కల్పించిన తర్వాత ఎవరు మనం వద్దంటానికి?
ఓకే.
ఇప్పుడు పద్మశాలీస్ ఉన్నాం, మా ఒక టెన్ పర్సెంట్ ఉన్నాం. నాకు ప్రభుత్వంలో ఏదైతే బడ్జెట్ ఉందో, పదవులు ఉన్నాయో అన్ని పది శాతం నాకు ఇస్తే నేను తృప్తే కదా, అవునా?
అవును.
అట్లనే మాలలు ఎంతమంది ఉన్నా వాళ్ళకి చెందాల్సింది వాళ్ళకి చెందాలి, హరిజనులు ఎంతమంది ఉన్నా వాళ్ళకి చెందాల్సింది వాళ్ళకి చెందాలి. కులం వైజ్గా పర్సంటేజ్ తీసి ప్రభుత్వ కార్యక్రమాలు చేయబోతున్నారు. గొప్ప కార్యక్రమం కాబట్టి కొంత నష్టం జరుగుతుంది. ఇప్పటిదాకా నష్టం జరిగినప్పటికి కూడా రాబోయే ఒకటి రెండు నెలలు ఎలక్షన్లు చేస్తారు కాబట్టి అందుకోసం అయింది. ఒకవేళ ముందే ఎలక్షన్లు జరిగి ఉంటే ఈ రిజర్వేషన్ ఉండేది కాదు కదా.
ఉండేది కాదు. ఇప్పుడు సంవత్సరాల కాలం నుంచి గ్రామీణ ప్రాంతాలలో లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ లేకపోతే గ్రామాభివృద్ధి ఎట్లా సాధ్యమన్నా మరి? ఇది ఇది ఇదైతే ఫెయిల్యూరే కదా గవర్నమెంట్. ఇది ఒక సెక్రటరీ ఒక ఇరవై వేలు ఒక ఇరవై వేల పదిహేను వేల జీతం తీసుకున్నటువంటి ఒక సెక్రటరీని విలేజ్ మీదకి వదిలేసి మీరే పరిపాలించాలి, మీరే చూసుకోవాలి అంటే స్ట్రీట్ లైట్ కావాలి, రోడ్లు కావాలి, స్కూళ్ళలో ఫెసిలిటీస్ కావాలి, మంచినీళ్ళు కావాలి.
ఫెయిల్యూర్ అంటే నేను చెప్పేది ఇబ్బందులు ఉన్నాయి. అదే
ఎవరు ఎవరు ప్రొవైడ్ చేస్తారు?
అయితే ఇబ్బందులు ఉన్న మాట వాస్తవమే. కాకపోతే కొంతమేరకు సెక్రటరీలు కూడా కొంతమేరకు వాళ్ళు కొన్ని పనులు చేయగలుగుతూ ఉన్న నిధులతోటి అంతవరకు సర్దగలుగుతుండ్రు.
వాళ్ళు ఏం చేస్తారన్నా వాళ్ళు?
కాకపోతే విధాన నిర్ణయాలు తీసుకుంటానికి మాత్రం ఇబ్బందులు జరుగుతాయి, జరుగుతున్నాయి, అది వాస్తవం.
మీరు తీసుకెళ్ళారా అంటే స్థానిక ఎమ్మెల్యే దృష్టికి ఇట్లాంటి సమస్యలు ఉన్నాయని చెప్పేసి.
అంటే ఇది ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ప్రభుత్వం మొత్తం చేయాల్సింది కదా, ప్రభుత్వం ఎందుకు చేయలేదు అంటే ఇప్పుడు చెప్పినా కదా, బీసీలకు రిజర్వేషను, ఎస్సీ వర్గీకరణ, వీటిని చేయడం కోసం పెద్ద కార్యక్రమం చేసినప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, భరించాలి కదా.
ప్రభుత్వం మొత్తం చేయాల్సినటువంటి విషయం ఇది. నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే
అంత పెద్ద పనులు జరిగినప్పుడు హిస్టారికల్ డిసిషన్స్ కదా ఇది.
ఓకే. అంటే ఇంకోటి అన్న, అంటే మీ సేవా దృక్పథానికి వస్తే అంటే పోచంపల్లి మండలంలో అంటే గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, టౌన్లో కావచ్చు, మీరు చాలా మందికి చాలా రకాలుగా సహాయాలు అందిస్తారు కదా. ఏ ఫౌండేషన్ పెట్టకుండా, ఎలాంటి ఆర్గనైజేషన్ పెట్టకుండా వ్యక్తిగతంగానే మీరు సహాయం అందిస్తున్నారు. ఏదైనా ఫౌండేషన్ పెట్టి నడిపించవచ్చు కదా.
నేను ఫౌండేషన్ పెట్టినా అనుకో, సపోజ్ ఒక పేరు కోసం ప్రయత్నం చేసినట్టుగా అవుతుంది ఒకటి.
ఓకే.
రెండోది, ఒకసారి పెట్టినా అంటే నేను దాన్ని జీవితాంతం కంటిన్యూ చేయాలి, అవునా?
యా అవును.
ఒక్కొక్కసారి నా ఆర్థిక నా పరిస్థితి మంచిగా ఉండకపోతే ఫౌండేషన్ పక్కకు పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడైతే నా ఇష్టం, నాకు నా నాకు మంచి పొజిషన్ ఉంది అంటే నేను అంతో ఎంతో నాకు వీలైంది నేను చేయగలుగుతా, లేని నాడు సపోర్ట్ ఎక్కువ.
తోచింది సాయం చేసుకుంటూ వెళ్తారు, చేస్తారు. రైట్.
ఫౌండేషన్ పెడితే నిరంతరం పని చేయాల్సిందే కదా, ప్రక్రియ చేయాల్సిందే.
చేయాల్సింది ఖచ్చితంగా నిరంతర ప్రక్రియ అయ్యేది. మీరు చివరి వరకు సాయం చేయాల్సిందే.
నేను చేస్తున్న బిజినెస్ ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు.
తెలియదు అన్న. కాంగ్రెస్ పార్టీలో చాలామంది కార్యకర్తలు, యువకులు మిమ్మల్ని నమ్మి మీతో పాటు నడిచారు కదా, మీరు వాళ్ళకి ఇచ్చేటువంటి భరోసా అయింది.
రాబోయే స్థానిక ఎన్నికలు ఉన్నాయి, వీలైన వాళ్ళు ఆర్థిక పరమైనటువంటి ఫెసిలిటీ ఉన్నవాళ్ళు రండి, వాళ్ళ కోసం వాళ్ళ గెలుపు కోసం నేను పనిచేస్తానని చెప్తున్నా.
ఓకే. ఓకే.
ఇంకొకటి, నేను
అంటే కష్టపడ ప్రతి కార్యకర్తకు మీరు న్యాయం చేయిస్తారా?
అందరికీ ఎవరి వల్ల సాధ్యం కాదు. నేనేమంటున్నా అంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చినప్పుడు
అది కాదన్న, మీకు ఇంత నెట్వర్క్ ఉన్నప్పటికీ ఇప్పుడు మిమ్మల్ని చూసి, మిమ్మల్ని నమ్ముకొని మిమ్మల్ని చూసి ఓట్లు వేసారు కదా.
నేను అదే చెప్తున్నా, అవును,
అంటే ఎవరు పోటీ చేసిన తర్వాత విషయం, కానీ కొంతమంది మీ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో తడక వెంకటేష్ అన్న ఎవరికి ఓటేయమంటే వాళ్ళకి ఓటేస్తాం, అన్నతో మేము ఉంటాం అన్న చాలా మంది గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి నాయకులు మిమ్మల్ని నమ్ముకున్నారు. వాళ్ళకి మీరేచ్చే భరోసా అయింది.
ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఎంపీ గారి ద్వారా సాధ్యమైనంత వరకు వాళ్ళకు లబ్ధి చేకూర్చే కార్యక్రమాలు చేద్దాం.
ఎట్లా సంవత్సరంన్నర రోజు నుంచి వాళ్ళకి ఎలాంటి లబ్ధి జరగలేదు మీరే అంటున్నారు.
ఇదంతా కూడా గ్రేస్ పీరియడ్, ఇదంతా కూడా ఇంకా స్టడీ చేస్తున్నటువంటిదే. ఇప్పుడిప్పుడే మొదలైన డెవలప్మెంట్ పనులు అంటూ కొంతమందికి పనుల రూపేణా ఉండొచ్చు, కొంతమందికి పదవుల రూపేణా ఉండొచ్చు, కొంతమందికి పార్టీ పదవులే కావచ్చు, ఇంకా ఇతర వ్యక్తిగతమైనటువంటి సమస్యలు ఏమన్నా వాటి పరిష్కారం కోసం చూస్తాం.
ఓకే.
ఖచ్చితంగా కార్యకర్తల భవిష్యత్తు కోసమే ఇంకా మిగిలిన లైఫ్ ఏదైతే ఉందో వాళ్ళ భవిష్యత్తు కోసమే పనిచేస్తా అనేది నేను చెప్తున్నా. నాకు నాకుగా ప్రత్యేకమైనటువంటి ఆశలు కానీ ఆలోచనలు కానీ లేవు. అవకాశాలు వస్తే తప్ప అడిగేది లేదు. ఇప్పుడు ప్రస్తుతం అయితే నేను అందరికీ చెప్పేది ఏంటంటే, నేను ఖచ్చితంగా పార్టీ కార్యకర్తల భవిష్యత్తు కోసం వాళ్ళ సమస్యల పరిష్కారం కోసమే పనిచేస్తా అని చెప్తున్నా. కాకపోతే మొత్తం నూటికి నూరు శాతం అందరికీ అన్ని రకాల మనం పరిష్కారం చూపిస్తామని మాత్రం మాట ఇయ్యలేము. కొంతమంది యథాలాపంగా ఖచ్చితంగా పార్టీకి పనిచేస్తూనే ఉండాల్సి వస్తుంది. కొంతమందికి లబ్ధి జరుగుతుంది, కొంతమందికి పదవులు దొరుకుతాయి, కొంతమందికి ఏమీ దొరకకుండా కూడా పోవచ్చు.
కొంతమంది కొంతమంది దొరకదు.
ఇప్పుడు ఇంతకాలం నుంచి నేను పనిచేసిన, ఇప్పుడు నేను కోరుతున్న రాష్ట్ర స్థాయిలో ఏమని నలభై ఏళ్ళు చేసిన తర్వాత అది కూడా నమ్మకం అయితే లేదు కదా, అడగనైతే అడుగుతున్నాం.
<laughs> ఓకే. యా.
అట్లనే పార్టీ కార్యకర్తలకు కూడా ఏంటంటే పూర్తి స్థాయిలో ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు రాజకీయాలు చేయకూడదు. నేను ముఖ్యంగా నేను చెప్పేది సాధ్యమైనంత వరకు రాజకీయాల్ని పార్ట్ టైంగానే చేయాలి.
ఎస్.
రోజుకి రెండు గంటలు ఎనఫ్. మిగతాది వారి కుటుంబాల కోసం, వాళ్ళ తల్లిదండ్రుల కోసం, వారి భార్య పిల్లల కోసం ఏదైనా స్వతహా పనిచేసి సంపాదించుకునే పరిస్థితిలో ఉన్న తర్వాతనే రాజకీయాల కోసం టైం వేస్ట్ చేయమన్నారు, టైం ఇవ్వండి. అంతేకాని కుటుంబాలని పక్కకు పెట్టేసి రాజకీయాలు చేయొద్దు.
రాజకీయాలు చేయొద్దు,
ఇప్పుడున్న పరిస్థితులలో ఆగమయ్యేది ఖాయము. నేను చాలామంది కార్యకర్తల ఫ్యామిలీస్ నన్ను కలిసిండ్రు, వాళ్ళ ఆవేదన ముందుంచిండ్రు. ఏం అవసరం ఉంటుంది చెప్పండి? రాజకీయాలు ప్రతిరోజు అవసరం ఉంటుందా? ఉండదు కదా.
ఉండదు.
ఎప్పుడో ఎలక్షన్లు వచ్చినప్పుడు పార్టీ పని ఉంటుంది, అంతేనా కాదా?
యా, అంతే.
లేదు మన పక్కింటికి ఏదైనా సమస్య వస్తే అది ఎమ్మెల్యే గారి దృష్టికో అధికారుల దృష్టికి తీసుకుపోయి పరిష్కరించడానికి ఉంటుంది. అంతేగాని రోజు మొత్తం ఏముంటుంది? ఏముండదు. నేనేమంటున్నా, సొంత పనులు మాని రాజకీయాలు చేయకండి, కుటుంబాలు ఆగమవుతాయి. ఇదే నా ఖచ్చితమైనటువంటి మా కార్యకర్తలకు ఇచ్చే మెసేజ్.
అన్న, రీసెంట్గా పోచంపల్లి మండలంలో టౌన్లో చేనేత సదస్సు అనే కార్యక్రమాన్ని మీరు నిర్వహించారు కదా, అంటే ఏ ఉద్దేశం ఉద్దేశం ఏంది ముఖ్యంగా దానికి?
అవును, గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లు జరుగుతున్నాయి కదా, ఈ ప్రాంతంలో రైతులు ప్లస్ చేనేత కార్మికులే మ్యాక్సిమం ఉంటారు.
ఓకే. ఓకే.
చేనేత కార్మికుల ఇళ్ళకు పోయినప్పుడు వాళ్ళ సమస్యలన్నీ చెప్పడం జరిగింది వాళ్ళు. అయితే వీవింగ్ నేర్చే వాళ్ళు జియో ట్యాగ్ లేదని కొంతమంది, కొంతమంది బీమా సదుపాయం లేదని కొంతమంది, కొంతమందికి త్రిఫ్ట్ పథకం వస్తలేదని కొంతమంది, పక్క రాష్ట్రంలో ఆర్థిక సాయం అందిస్తున్నారు సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు, మరి ఈ రాష్ట్రంలో ఏంటి అని వాళ్ళ సమస్యలు మొత్తం ఏకరువు పెట్టడం జరిగింది వాళ్ళు. మేమేమన్నామంటే ఎవరైతే చేనేత మంత్రి ఉంటాడో ఆ మంత్రిని పోచంపల్లికి తీసుకొచ్చి మీ అందరినీ సమీకరణ చేసి మీ ముందే ఒక సదస్సు నిర్వహించి మన సమస్యలు మొత్తం మంత్రి గారి దృష్టి తీసుకుపోయించే బాధ్యత మాది అని ఆ రోజు మేము చెప్పడం జరిగింది. ఎన్నికలలో మనం ఊరికే ఓట్లు అడగడమే కాదు, ఏమైతే మనం వాళ్ళకు సమాధానం చెప్పినామో, వాగ్దానం చేసినామో వాటిని కూర్చాల్సిన బాధ్యత కూడా మనది ఉంది కదా.
అవును. యా.
దాంట్లో భాగంగానే చేనేత మంత్రిని ఇక్కడ తీసుకొచ్చి కార్మికుల్ని కూర్చోబెట్టి కార్మికుల తరపున సబ్బండ వర్గాలు, సబ్బండ సంస్థల తరపున ఒకే వినతి పత్రం తయారు చేసి మా సమస్యల పైన మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది.
వచ్చారా మంత్రి గారు ఆ రోజు?
మంత్రి గారు వచ్చిండ్రు, సవివరంగా ప్రతి ఒక్క పథకం పైన కూడా వారు వివరణ ఇచ్చిండ్రు. చేస్తున్న కార్యక్రమాలు, గతంలో జరగని కార్యక్రమాలు, ఇప్పుడు మేము చేయబోయే కార్యక్రమాల గురించి ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో పాటు మంత్రి గారు కూడా సవివరంగా మా యొక్క చేనేత కార్మికులకు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఎవరికైతే ఇంకా మిగిలి ఉన్న జియో ట్యాగ్ వేయని వాళ్లకు జియో ట్యాగ్లు వేయడం జరుగుతుంది. థ్రిఫ్ట్ పథకం ఏదైతుందో మొన్ననే మళ్ళా మొదలుపెట్టిండ్రు. చేనేత భరోసా కింద కూడా ఇప్పుడు సర్వే జరుగుతున్నది. బీమా పథకం కూడా మనకు ఆల్రెడీ ఇంప్లిమెంట్ జరుగుతున్నది. మాకు కావలసిన పథకాలు మొత్తం కూడా ఇప్పుడు ఇంప్లిమెంట్ జరుగుతున్నాయి. సదస్సు తర్వాత అన్ని కార్యక్రమాలు సజావుగా సాగుతున్నాయి.
అవును.
సదస్సు నిర్వహించడానికి ఆర్థికపరమైనటువంటి ఖర్చులైనప్పటికీ కూడా మేము ఆ రోజున వాగ్దానం చేసినాం కాబట్టి మంత్రి గారిని పిలిచి దానికి సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారిని, అధికారులని కూర్చోబెట్టి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ ఖర్చు మొత్తం
ఆ ఖర్చు కూడా నేను, మా రమేష్ ఉన్నాడు, ఇద్దరం ఖర్చు పెట్టుకొని ఇక్కడ సదస్సు నిర్వహించడం జరిగింది.
మీరే భరించారు.
ఇతర మా టౌన్ ప్రెసిడెంట్ కానీ అందరూ కూడా సహకారం చేసారు. వాళ్ళ వాళ్ళ రేంజ్లో వాళ్ళు వాళ్ళు ఖర్చు పెట్టుకున్నారు. సరే, మొత్తం అయితే ఏంటంటే రాష్ట్ర స్థాయిలో చేనేత వర్గానికి ప్రభుత్వం ఏం చేస్తుందనేది ఈ సదస్సు ద్వారా మేము ఈ రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మికులకు తెలియజెప్పడం జరిగింది. ప్రభుత్వ కార్యక్రమాన్ని ఒక విధంగా మేము నిర్వహించినాం అనేది, అది ఎందుకు ప్రజలకు వాగ్దానం చేసినాం ఎన్నికలలో కాబట్టి మాట నిలబెట్టుకున్నాం. సజావుగా పథకాలు నడుస్తాయి.
సో ఇదండి, నిజంగా నేను దాదాపు ఒక టూ మంత్స్ ట్రై చేస్తున్నా. ట్రై చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే భువనగిరి నియోజకవర్గంలో తడక వెంకటేష్ గారికి ఉన్నటువంటి ఆ బ్రాండ్ ఏదైతే ఉందో ఆ బ్రాండే నన్ను వాళ్ళని కలవాలనే ఒక ఆలోచన తీసుకొచ్చింది. అదేవిధంగా చాలామంది వేల మంది పేద ప్రజలకి, వేల మంది పేద విద్యార్థులకి, వందలాది మంది పేద కుటుంబాలకి తన సొంతంగా ఎలాంటి ఫౌండేషన్ లేకుండా, ఎలాంటి ఆర్గనైజేషన్ లేకుండా వ్యక్తిగతంగా చాలామంది సహాయ సహకారాలు అందించడం జరిగింది. సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, నిజంగా చెప్తున్నాం, మేము CRTV తరఫున మీలాంటి గట్సున్న లీడర్, మీలాంటి నాయకులు ఈ తరానికి అవసరం, ఈ యువతరానికి అవసరం. మీరు మంచి పొజిషన్లో ఉండాలి, పార్టీలోనే ఉండాలి, జనం కోసం పనిచేయాలి, జనంతోనే ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ చిరంజీవి, CRTV. Thank you.